రానున్న సార్వత్రిక ఎన్నికలలో రిగ్గింగ్ చేసి గెలవాలని ఓటర్ల జాబితాలో మృతుల పేర్లు తొలగించకుండా ఉంచారని జై భీమరావు భారత పార్టీ సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి, పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ ఆరోపించారు.
ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. ఓటు అనేది ప్రజాస్వామ్యానికి ఊపిరి లాంటిది. అంతటి విలువ ఉన్న ఓటుని కొంతమంది అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఓటర్ల జాబితా ఇప్పుడు తడకలుగా ప్రింట్ చేయడం జరిగింది. నూట ఏడో పోలింగ్ కేంద్రంలో సుమారుగా తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓటర్లు ఉంటే అందులో దాదాపుగా నలభై మందికి పైగా చనిపోయిన వాళ్ళ పేర్లు, నలభై మంది పైగా ఈ పేర్లు ఈ లిస్టులో ఉన్నాయన్నమాట. అంటే కొంతమంది విలువ ధర్మరాజు, ఇతను గతంలో ఎంపీటీసీగా ఎంపీటీసీగా నామినేషన్ వేయడం జరిగింది. అయితే కోవిడ్ సమయం రావడంతో ఆ యొక్క ఎలక్షన్స్ వాయిదా పడ్డాయి. వాయిదా పడిన నేపథ్యంలో అతను ఈ మధ్యకాలంలో కరెంట్ షాక్తో చనిపోవడం జరిగింది. ఆయన పేరు ఇంకా ఈ ఓటర్ల జాబితాలో ఉంది. అలాగే అంజలిదేవి కానీ, రంగమ్మ కదిరినని కానీ, వేలాయి అని కానీ, చంద్రశేఖర్, శివలింగం, విశ్వరాజ్ చెల్లెమ్మ, అలాగే పుష్పరాజు పెరుమాళ్ళ, తలైవాణి, అమరావతి, జైమేరి, ఇట్లా సుమారుగా నలభై మంది పేర్ల వరకు చనిపోయిన వాళ్ళ పేర్లు ఇక జాబితాలో ఇంకా ఉంచడం జరిగింది. దీని అర్థమైంది, కొంతమందిని ఇక్కడ హిందూ శ్మశాన వాటికలో దహనం చేయడం జరిగింది. ఇక్కడ ఆత్మలకు కూడా, ఈ యొక్క హిందూ శ్మశాన వాటికలో ఆత్మలకు కూడా నేను ఒకటే అడుగుతా కోరుతా ఉన్నాను అడుగుతా ఉన్నాను. నేను సత్తెనపల్లిలో జైభీమరావు భారత పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మీ యొక్క పేర్లు ఓటర్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి తప్పకుండా నాకు ఓటేయాలని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా ఆత్మల్ని కోరుతా ఉన్నాను.